హలో అండి, ఇక్కడ చూసినా మొత్తం ఫ్యామిలీ అంతా వచ్చేసి మా గుడ్ల షాప్లో కూర్చున్నాం. గుడ్ల షాప్ పెట్టిన తర్వాత కొంచెం టైం పడుతుందేమో అని ఒక చిన్న డౌట్ ఉండే, కానీ అస్సలు మేము అంతకుముందు ఎట్లయితే పెట్టి ఒక 1 ఇయర్ తర్వాత ఎంత దందా చేసినామో అంత దందా ఇప్పుడు పెట్టిన 1 మంత్లోనే వచ్చేసింది మాకు.
అప్పటికంటే ఎక్కువ ఇప్పుడు.
అవును మమ్మీ, ఎందుకంటే అప్పుడు మేము అంతగా ప్రమోట్ చేసి అంతగా మనకు రండి రండి అని చెప్పి అయితే చెప్పలేదు.
ఎందుకంటే ఒకరికి అవును.
ఇప్పుడు మేము వీడియోలు పెట్టినాం కదా, మన వాళ్ళు సబ్స్క్రైబర్లు చాలా మంది, అంటే లోకల్లో ఉన్న వాళ్ళు చాలా మంది వస్తున్నారు. ఏదో వచ్చి కలిసిపోదాం చూసిపోదాం అన్నట్టే కాకుండా వచ్చి కొనుక్కుంటున్నారు కూడా. మంచి సక్సెస్ వచ్చింది. అయితే ఇంకోటి ఏంటంటే దీన్ని కూడా మనం ఇంకా అప్గ్రేడ్ చేద్దాం, మనం వీలైనంత వరకు సొంతంగా దొరికితే బాగుంటుంది అని చెప్పి మేము అది కూడా చూస్తున్నాము. ఒకవేళ దొరికిందంటే తొందరలో మేము ఆ సొంతంగా మేమే షాప్ పెట్టుకొని మన సొంత ల్యాండ్లోనే చేసుకొని అయితే వస్తాం మేము ముందుకి. అంతవరకు అయితే ఇక్కడే ఉంటుంది.
అయితే ఈ సపోర్ట్ ఎప్పుడు ఇవ్వండి, మార్నింగ్ లోడ్ తిరిగితే ఈవినింగ్ వరకు ఇట్లా కథం పట్టిస్తారు, కొన్ని కొన్ని ఉంటున్నాయి. నిజంగా మస్తు హ్యాపీగా ఉంది.
అస్సలు మేము తెచ్చినవి 2 డేస్కి మించి ఉండట్లేదు.
అవును.
అస్సలు మిస్ చేసుకోకండి. మీకు ఫ్రెష్ ఎగ్స్ కావాలనుకుంటే మన నియర్ బైలో ఏదన్నా ఉంటే వెంటనే వచ్చేసేయండి అంజిత ఎగ్ సెంటర్కి.
అయితే
అట్లే
మన వాళ్ళు చాలా మంది ఎగ్స్ బిజినెస్ పెట్టాలి అని అనుకుంటున్నారు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ మనము మంచిగా సప్లై చేస్తాం. ఎవరున్నా సరే వచ్చేయండి మన అంజిత ఎగ్ సెంటర్కి.
హయత్ నగరే కాదండి, ఎల్బీనగర్ సరౌండింగ్లో ఎక్కడున్నా సరే మనం సప్లై చేస్తాం. బయట కంటే తక్కువ, పేపర్ రేట్ కంటే మైనస్లో.
హైదరాబాద్ నుంచి చుట్టూ రేడియేషన్ ఒక 10 కిలోమీటర్ల వరకు సప్లై చేస్తామండి. మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు.
రేడియేషన్
రేడియేషన్ అంట.
రేడియస్.
రేడియస్ అట్లనే ఏం కాదండి.
రేడియస్.
ఒకవేళ మేము పంపించాలనుకుంటేనేమో మేము కొంచెం,
ఖచ్చితంగా సెంటర్ రేడియేషన్ అని భయపడుతున్నాను.
ఒకవేళ ఎల్బీనగర్కి సరౌండింగ్లో అయితేనేమో మేమే వచ్చేస్తాము, మీకే టెన్షన్ లేదు.
అది కూడా 200 పైన ఉంటాయి ప్రైస్.
లేదు ఒక 20 కిలోమీటర్స్ అవతల సైడ్ మీరు ఉంటారు, మీకు కావాలి అనుకుంటే మాకు మీరే మొత్తం ఆ ట్రాన్స్పోర్ట్ అది పెట్టుకోవాల్సి వస్తుంది. మేము ఎగ్స్ మాత్రం మీకు అందరికీ ఇచ్చే ప్రైజే, మంచి తక్కువ ప్రైస్, బయట మీకు ఎక్కడ దొరకని విధంగా అయితే మేము మీకు ఇస్తాం. అయితే అదనమాట. మేము ఎక్కడికి వచ్చి మా బ్రాండ్ పోగొట్టుకోకుండా ఇగో ఛాయలు గీయలు అన్నీ తెచ్చేసుకొని
అది ఫైనల్గా నా కొడుకు చెప్తాడో ఎప్పుడు అనుకున్నా, మొత్తాన్ని చెప్పేసిండు.
మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. ఒక 5 నిమిషాలు ఉండేసి వెళ్తాం.
ఓకే.